చిత్తూరు జిల్లా కుప్పం మండలం టి అగ్రహారం గ్రామానికి చెందిన ఇంద్రజ అనుమానాస్పద స్థితిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. మృతురాలు 8 నెలల గర్భవతి. ఆమెను గ్రామానికి చెందిన సతీష్ హతమార్చాడంటూ మృతురాలి బంధువులు కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్ ఎదుట రోడ్డుపై బైఠాయించి శుక్రవారం నిరసన తెలిపారు. తమ బిడ్డ మరణానికి కారణమైన నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ తెలిపారు. పోలీసులు వారికి నచ్చజెప్పి కేసును విచారించి న్యాయం జరిగేలా చూస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో మృతురాలి బంధువులు నిరసన విరమించారు.
పేరు పెరుమాల్, డి అగ్రహారం. చనిపోయింది నా భార్య ఇంద్రజ. నాకు 2018లో పెళ్ళయింది. నాకు ఒక బాబు ఉన్నాడు. అతనికి మాట్లాడడం రాదు. 6 సంవత్సరం అవుతుంది, అతనికి మాటలు రావు. వీడు అత్యాచారం చేసి బలవంతం చేసి వీడే బలవంతం చేసిన దానికి ఉరి వేసుకొని చావమని వీడియో చేసేసి మళ్ళీ వెళ్ళిపోయినాడు. మా ఇంటికి వచ్చి వాడే అత్యాచారం చేసి ఉరి వేసేసి వెళ్ళిపోయినాడు. నేను బయట దేశం పోయింది సార్. వాడు చంపి ఉరి వేసేసి వెళ్ళిపోయినాడు. నాకు తెలీదు. నేను ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ నాకు ఆడ పనిలో ఉంటే నాకు ఫోన్ వచ్చింది. ఏం సంవత్సరం అంటే ఇట్లా అనేసి నేను అక్కడి నుంచి పరిగెత్తి వచ్చినాను. మళ్ళీ ఈడ వచ్చేటప్పుడు ఇట్లా జరిగిపోయింది అనేసి నాకు తెలిసింది సార్, అంతే. నాకు 8 గంటలకి తెలిసింది. ఫారిన్ టైంకి 8 గంటలకి తెలిసింది. ఇక్కడ ఎన్ని గంటలకు జరిగిందని నాకు తెలీదు. నేను ఈడ 9 గంటలకు ఫోన్ చేసినాను. ఫోన్ ఆన్లోనే ఉన్నింది, కానీ వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. ఫోన్ చేస్తే హ్యాంగింగ్ వస్తుంది, బిజీ లైన్ బిజీ అని వస్తుంది. మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయినాను. డ్యూటీలో వెళ్తే మా అన్న దుబాయ్ నుంచి ఫోన్ చేసినాడు. ఇలా ఇంటికి ఫోన్ చేసావని చెప్పినాడు. నేను ఫోన్ చేయలేదు. ఫోన్ చేసి లిఫ్ట్ చేయలేదంటే మళ్ళీ ఫోన్ చేస్తే మా ఎవరు నాకు ఆన్సర్ ఇవ్వలేదు. మళ్ళీ మా అన్న అన్ని కనుగొని నాకు ఫోన్ చేసి చెప్పినారు. దాని తర్వాత నాకు ఏం జరిగిందనేసి నేను ఇక్కడ వచ్చినాకనే నాకు తెలిసింది. ఇప్పుడే నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. అన్యాయం జరిగింది. నా భార్యని చంపేసినారు. నా బిడ్డకి నాకు ఇది కావాలా, న్యాయం కావాలనేసి నేను కోరుకుంటున్నాను సార్. పోలీస్ సార్, మీరు నాకు దయచేసి కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.